అందరికీ నమస్కారం. Welcome back to Gudivada vantalu. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి, ఈ చలికాలంలో చాలామందికి దగ్గు, జ్వరం, జలుబు ఇలాంటి ఎన్నో ఆరోగ్య సమస్యలు ఉంటాయి. మనకి నోటికి ఏమీ తినాలనిపించదు. అలాంటప్పుడు ఈ వెల్లుల్లి రసాన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని తినండి.
వెల్లుల్లి రసం చేసుకోవడానికి ఫస్ట్ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఇలా నీళ్ళల్లో వేసి 10 నిమిషాలు నానబెట్టండి. చింతపండు బాగా నానిన తర్వాత ఇలా చేత్తో బాగా పిసికి చింతపండులో ఉన్న పిప్పిని తీసేసుకొని పక్కన ఉంచండి. చింతపండు రసం సపరేట్ చేసి పెట్టుకోండి. అలాగే ఈ సైజు 2 టమాటాలని తీసుకోండి. బాగా పండిన టమాటాలను తీసుకోండి. ఇవి ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రోట్లో 2 టీ స్పూన్ల దాకా జీలకర్రని వేసుకుందాం. అలాగే 1 టీ స్పూన్ దాకా ధనియాలను వేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ దాకా మిరియాలు. ఇప్పుడు వీటిని మెత్తగా దంచుకోండి. మీ దగ్గర ఈ చిన్న సైజు రోలు లేకపోతే మిక్సీ జార్లో వేసుకుందాం. ఇలా దంచుకున్నాక ఇలా దంచుకోండి. ఇలా కాస్త మెత్తగా దంచుకున్న తర్వాత ఇప్పుడు గుప్పెడు వెల్లుల్లి రెబ్బల్ని వేసి కచ్చా పక్కాగా దంచుకోండి. మనం వెల్లుల్లి రసం చేసుకుంటున్నాం కాబట్టి వెల్లుల్లి అనేది కాస్త ఎక్కువగా వేసుకోవాలి. ఒక్కసారి చూడండి, ఇలా దంచుకుంటే సరిపోతుంది. వేరొక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. మనం ఈ రసం పెట్టుకోవడానికి మరో గిన్నెలో 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకుందాం. ఆయిల్ కాస్త వేగిన తర్వాత 4 పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు. ఈ పచ్చిమిర్చి కరివేపాకుని కాస్త వేగనివ్వండి. ఇవి లైట్గా వేగిన తర్వాత 2 టమాటాలని కట్ చేసి వేసుకోండి. ఈ టమాటా ముక్కలు వేసి మెత్తగా అయ్యేంత వరకు ఉడికించండి. ఇప్పుడు 1 టీ స్పూన్ దాకా ఉప్పు వేసాక పావు టీ స్పూన్ పసుపు. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని మెత్తగా వేగనిద్దాం. టమాటా ముక్కలు అనేవి ఇలా మెత్తగా ఉడికిపోయాక నేనైతే ఇక్కడ ఎర్ర కారాన్ని అయితే వేయట్లేదండి. స్పైసీనెస్ అంతా ఈ పచ్చిమిర్చితో రావాలని. మీరు కావాలంటే పచ్చిమిర్చి క్వాంటిటీ తగ్గించుకొని ఎర్ర కారాన్ని వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి, ధనియాలు, జీలకర్రని వేసేసి ఒక్కసారి కలిపేసుకోండి. మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి, లైట్గా వేగితే సరిపోతుంది. మనకి వెల్లుల్లి ఫ్లేవర్ అనేది బాగా తెలుసుద్ది. 1-2 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఈ వెల్లుల్లి రసం నేను మా అత్తయ్య గారి దగ్గర నేర్చుకున్నానండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న ఈ చింతపండు రసాన్ని వేసేసుకుందాం. చింతపండు రసం వేసాక పులుపుకు తగ్గట్టు నీళ్లను వేసుకోవాలి. ఇక్కడ నేను 1.5 లీటర్ దాకా నీళ్ళనైతే వేసుకుంటున్నాను. నీళ్లు పోసుకున్న తర్వాత ఒక్కసారి రుచి చూసుకోండి, పులుపు ఎంత ఉందో మనకు తెలిసిపోతుంది.
ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు. ఉప్పు ఆల్రెడీ మనం టమాటాలు ఉడికించేటప్పుడు కూడా వేసుకున్నామండి, ఒక స్పూను చూసి వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను వేసి బాగా మరిగించండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5-6 నిమిషాలు మరిగించండి. నిమిషాలు బాగా మరిగిన తర్వాత ఈ గిన్నెని పక్కన పెట్టుకొని, నేను పక్కన పెట్టేసుకున్నాను కదండి. ఇప్పుడు తాలింపు కోసం వేరే గిన్నెలో 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్. మీ దగ్గర మెంతిపొడి ఉంటే చిటికెడు మెంతిపొడిని వేసుకోండి. మెంతిపొడి లేకపోతే చిటికెడు మెంతులను వేసుకోండి. ఇప్పుడు 1 టీ స్పూన్ దాకా తాలింపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, 3-4 ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. 3 వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకోండి. ఇప్పుడు చిటికెడు ఇంగువ, ఇప్పుడు కొద్దిగా కరివేపాకు ఒక్కసారి కలిపేసుకొని మన తాలింపు అనేది చక్కగా వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం దీన్ని రసంలో వేసేసుకుందాం. ఈ తాలింపుని రసంలో వేసేయండి. ఎంతో రుచికరమైన వెల్లుల్లి రసం రెడీ. మీకు కనుక ఈ రెసిపీ వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends, thank you for watching.